Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. ఆంధ్రప్రదేశ్కు హైదరాబాద్తో ఉన్నటువంటి బంధం తెగిపోబోతుందా? తెలంగాణ సంపూర్ణ రాజధానిగా హైదరాబాద్ ఇకపైన కొనసాగనుందా? దాదాపు అరవై ఏండ్లు ఆంధ్ర ప్రజలు కష్టించి నిర్మించినటువంటి హైదరాబాద్తో ఆంధ్ర ప్రజల బంధం రుణం తీరబోతుందా అంటే అవునని చాలా సంఘటనలు చెప్తున్నాయి. జూన్ రెండవ తారీఖు, నెక్స్ట్ మంత్ జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర విభజన జరిగి దాదాపు పదేళ్ళు అవుతుంది. విభజన చట్టంలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా హైదరాబాద్, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను పదేళ్ల వరకు పెట్టడం జరిగింది పార్లమెంట్ చట్టంలో, విభజన చట్టంలో, ఏపీ పునర్విభజన చట్టంలో. ప్రస్తుతానికైతే పది సంవత్సరాలు ఈ జూన్తో కంప్లీట్ అయిపోతున్నాయి. దీనిపైన తెలంగాణ ప్రభుత్వం స్పందించడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఏపీకి ఇచ్చినటువంటి భవనాలు ఉన్నాయి కదా, అంటే మొదట్లోనే జగన్మోహన్ రెడ్డి గారే భవనాలన్నీ అప్పచెప్పేసేసారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు భవనాలకు బీగాలు వేసుకొని ఆయన రావడం జరిగిపోయింది. అప్పుడు కొంచెం ఏపీతో హైదరాబాద్ బంధం తెగినట్టు అనిపించింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మొత్తానికి కేసీఆర్ గారికి మొత్తం అప్పజెప్పేసేసి హైదరాబాద్తో బంధాలు తెగదెంపులు చేసుకొని బిల్డింగ్లన్నీ వాళ్ళకి ఇచ్చేసి కూడా వచ్చేసడం జరిగింది. ప్రస్తుతానికైతే చట్ట చట్టపరంగా చూసుకున్నట్లయితే పది సంవత్సరాల వరకు ఆంధ్రప్రదేశ్కు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మహానగరం ఉంటుంది. ఇక ఈ నెల వచ్చే నెల జూన్ రెండో తారీఖు పది సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి కాబట్టి చట్టబద్ధంగా ఇక తెలంగాణ రాష్ట్రానికి సంపూర్ణ రాజధానిగా హైదరాబాద్ ఉంటుంది. అంటే హైదరాబాద్తో ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం ఉండదు. అంటే ఆంధ్ర రాజధానిగా ఇక హైదరాబాద్ అన్నది చట్టపరంగా ఉండదు. ఓన్లీ తెలంగాణకు మాత్రమే హైదరాబాద్ రాజధానిగా ఉంటుంది. ఇది దీని అంతటి కారణం ఏంటంటే రాష్ట్ర విభజన. ఇరవై మూడు జిల్లాలకు రాజధానిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఇక ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు పది జిల్లాలకు మాత్రమే రాజధానిగా అవబోతుంది. కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం మధ్యలో ఉండడం వల్ల హైదరాబాద్ వచ్చేసి తెలంగాణకు చెందడం జరిగింది. మొత్తానికైతే ఏపీ ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగింది మాత్రం రాజధాని విషయంలో అని చెప్పవచ్చు. అది చేసింది కూడా ఎవరంటే కాంగ్రెస్ పార్టీని. స్టార్టింగ్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేకుండా తెలుగు ప్రజలకు, అంటే మరీ ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకు రాజధాని లేకోకుండా చేసినటువంటి పాపం వచ్చేసి కాంగ్రెస్ పార్టీకే తగులుకుంటుంది. దాదాపు మనం రెండు వందల సంవత్సరాలు చెన్నై మద్రాస్, ఉమ్మడి మద్రాస్ ప్రెసిడెన్సీలో మనం ఉన్నాం. చెప్పుకుంటే ఆ చెన్నై నగరం కూడా మొత్తానికి మన ఆంధ్రులదే, ఆంధ్రుల కష్టంతో నిర్మించినటువంటి మహానగరం చెన్నై. అటువంటి నగరాన్ని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన సమయంలో, అంటే మద్రాసు నుంచి రాష్ట్రం విభజించే సమయంలో తమిళనాడుకు వచ్చేసి దారాదత్తం చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలుగువారికి చెన్నైని కాకుండా, తెలుగు నగరాన్ని కాకుండా తమిళులకు అప్పచెప్పినటువంటి దుర్మార్గపు పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దిక్కుమాలిన పార్టీకి ఏపీ ప్రజలు ఎంత సేవ చేసినా మనసులో మాత్రం పగ పెంచుకున్నట్లే ఉంది పార్టీ. ఇక రాష్ట్ర విభజన సమయంలో హైదరాబాద్ మహానగరాన్ని కూడా తెలంగాణకు దారాదత్తం చేసింది ఈ దిక్కుమాలిన పార్టీ. సో తెలుగువారికి రాజధాని లేకుండా చేసినటువంటి, అంటే ఆంధ్రులకు రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గపు పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీనే ఉంటుంది. సో ఇక హైదరాబాద్తో మనకున్నటువంటి అరవై ఏళ్ల బంధాన్ని తెంచుకోవడం అన్నది జరగడం చాలా బాధాకరంగా ఉంది. మొత్తం ఏపీ మొత్తం హైదరాబాద్లో ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఏపీ వాసులకు ఇక హైదరాబాద్ తెలంగాణ రాజధాని అవుతుంది అంటే మనకు పరాయి నగరం అవుతుంది. ఇక మనం బెంగళూరు, ఢిల్లీ ఉంటుంది కదా, ఇంకా అట్లా అయిపోతుంది మనకు కూడా.